పడి కలుపుతా ఉన్నారు. పడి నివేదన అయిన తర్వాత తీర్థప్రసాదము, ఆశీర్వచనము, మహారథి దర్శనం ఉంటుంది. పది నిమిషాలలో ఇక్కడ పడి కలుపుతారు కాబట్టి హోమాన్ని ఆపినాం. పడైనాక తర్వాత రండి, ఇక్కడ కూర్చుంది రండి అమ్మా, హోమం దగ్గర కూర్చుంది రండి.
వెళ్తారా?
సార్ నమస్తే.
ఆలస్యం అవుతుందని వాళ్ళు పోతారు, ఏం చెప్తారు?
వెళ్తారా?
వెళ్తారా సార్? ఉండండి.
అక్కడ
ఏ ఫోటో తీయాలి, తీయాలి పూజ.
హోమములో హోమ కార్యక్రమం చూస్తే హోమం చేసేంత ఫలితం వస్తుంది. ఉండండి, ఇక పడి కలుపుతారు కాబట్టి ఆగినాం.
ఇవ్వండి.
మధ్యలే ఓకే అయిపోయిందా సార్?
ఇంకో ముళ్ళు.
ఓకే, అందరూ నవరాత్రులు పెట్టుకున్నారు కాబట్టి వస్తలేరు ఏమో. పోతే భోజనం కూడా రోజు లేదు కావచ్చు అనుకుంటారట ఇక్కడ ఊళ్ళో.
అదే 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 ఫుల్ అయినా కరీంనగర్లో వాడకోటి వాడకోటి
అదో ఫ్యాషన్ అయిపోయింది. ఈసారి వినాయకులు తక్కువైంది, వీటి వీటిని వేస్తారు మళ్ళా.
మా వాడకు
పూజలు నడుస్తున్నాయి కదా. ఏ ఉన్నారు? ఒకదాని ఉన్నావా?
ఎలగందల నాలుగు అమ్మవార్లు అంటే అసలు ఎలగందల నాలుగు అమ్మవార్లు అంటే
నాలుగెందుకైతే సారు, ఏడు ఎనిమిది దాకా ఉన్నట్టున్నాయి ఇప్పుడు గిన్నె.
ఎలగందల్లో పెట్టిందంటే లేదు అమ్మవారు.
ఇప్పుడు చూడు, ఇగో ఖమ్మాన్ కాంచెలు లోపల రాగా ఒకటి ఉంటుంది, అక్కడ శివాలయంకు అవతల దిక్కు ఇవతల దిక్కు ఒకటి ఉన్నదా, అక్కంచెలు గిడిక గిన్నెల కస్తే ఒకటి ఉన్నది, ఇటు సంధిలో పోతే ఒకటి ఉంటుంది,
అమ్మ.
ఆనంగా పోతే మనం రోడ్డు పంట మూడో నాలుగు కనబడ్డాయి. ఇటు మొత్తం దాదాపు ఎనిమిదికి పది ఎనిమిది పది మధ్యలో ఉన్నట్టున్నాయి.
అదే ఈ రాజరాజేశ్వర సేవా సమితి అధ్యక్షురాలు ఇప్పుడు వచ్చింది.